జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్న విషయం తెలిసిందే. కొణిదెల పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎంగా పలు శాఖలకు మంత్రిగా సంతకం పెట్టి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా పనిచేస్తున్నారు. తనకు దక్కిన శాఖలపై ఫుల్ ఫోకస్ పెట్టారు. అసలు ఏ ఏ పనులు చేపట్టారు, ఎక్కడి వరకు వచ్చాయి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, అసలు శాఖల్లో పాలన ఎలా కొనసాగుతుంది, తనకు అన్నీ తెలియాలంటున్నారు పవన్. అంతేకాదు, తనకు తెలియని విషయాలను తెలుసుకోవడంపై మొదట ఫోకస్ చేశారు. వదిన ఇచ్చిన పెన్నుతో సంతకం చేసి రిలాక్స్ అయిపోలేదు పవన్ కళ్యాణ్. పాలనలో తనదైన మార్కును చూపించడం మొదలుపెట్టారు. బాధ్యతలు చేపట్టి తొలి రోజే ఏకంగా 6 గంటల పాటు అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. తొలి రోజు పంచాయతీరాజ్ అండ్ అటవీ శాఖపై ఫోకస్ చేసిన ఆయన రెండో రోజు ఉపాధి హామీ పథకంలోని సోషల్ ఆడిట్ విభాగంతో సమీక్ష నిర్వహించారు. ఉపాధి హామీ పనులు ఎలా కొనసాగుతున్నాయి, నిధుల వాడకం ఎలా ఉంది, లబ్ధిదారులకు అందాల్సినవి సరిగ్గా అందుతున్నాయా లేదా, అసలు రాష్ట్రంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని జిల్లా పరిషత్తులు ఉన్నాయి, ఎన్ని ఎన్నికలు జరిగిన స్థానిక సంస్థలు ఎన్నున్నాయి, జరగకుండా పెండింగ్లో ఉన్న స్థానిక సంస్థలు ఎన్ని, ఆ సంస్థలకు అందుతున్న కేంద్ర నిధులెంత, రాష్ట్ర నిధులెంత అనే అంశాలపై ఆరా తీస్తున్నారు పవన్ కళ్యాణ్. అయితే గత ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ నుంచి వచ్చిన డబ్బుల్ని దారి మళ్లించిన విషయం తెలిసిందే. దానిపై ఛార్జ్షీట్ తయారు చేయమని పవన్ కళ్యాణ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పంచాయతీరాజ్ శాఖలో డిఎల్డిఓ, డిపిఓ విభాగాలు ఏంటి, వాటి పనితీరు ఏంటి, ఆయా విభాగాల్లో ఉన్న సిబ్బంది ఎంతమంది, ఇలా అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించారు పవన్. అన్నింటికీ సమాధానాలు తెలుసుకున్నారు. నిజానికి పవన్కు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులపై ఖచ్చితమైన అవగాహన ఉంది. ఎన్నికలకు ముందు పవన్ అనేక గ్రామాల్లో పర్యటించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉంటాయో ఆయనకు ఖచ్చితమైన అవగాహన ఉంది. మొదటగా ఏజెన్సీ ప్రాంతాలు అయిన అరకు, తాడేపల్లి లాంటి ప్రాంతాల్లోని పరిస్థితులను స్వయంగా చూశారు ఆయన. అందుకే వాటిని పరిష్కరించడంపై ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది. తనకు తెలిసిన సమస్యలే కాకుండా ఇంకేమున్నాయి, ఇలా సమస్యలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, పవన్ చేసిన ఫస్ట్ సైన్ గిరిజన ప్రాంతాల్లో పంచాయతీ భవనాల నిర్మాణాలకు సంబంధించిన ఫైల్పై పవన్ తొలి సంతకం చేశారు. కాబట్టి ఆయన వెనుకబడిన ప్రాంతాలపై ఫోకస్ చేస్తున్నట్టు మాటలతోనే కాకుండా చేతలతో కూడా చూపించారు. అంతేకాదు, పాలనాపరమైన నిర్ణయాలు, వాటి అమలులో పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ అస్సలు ఉండకూడదని చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేశారు పవన్. రాజకీయాలు వేరు, పాలన వేరు, ఈ రెండింటికి ముడి పెట్టవద్దని క్లియర్ కట్ మెసేజ్ ఇచ్చేస్తున్నారు. కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు అందరినీ ఒకే విధంగా చూడాలని, పక్షపాతం అనేది ఉండకూడదని పవన్ అభిమతంగా కనిపిస్తుంది.
నిజానికి ఇది నిర్ణయమే. గత పాలనలో మీ వారు, మా వారు అన్నట్టుగా ఉండేది వ్యవహారం. ప్రతి సంక్షేమ పథకం అమలులో వైసీపీ కార్యకర్తలు, అభిమానులకు అగ్రతాంబూలం దక్కేదన్న విమర్శలు ఉన్నాయి. ఇకపై ఇలాంటివి ఉండకూడదని చెప్పకనే చెబుతున్నారు పవన్. అదొక్కటే కాదు. పాలనను పరుగులు పెట్టిస్తూనే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై కూడా పవన్ ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ తన ప్రచారంలో చాలా సార్లు పంచాయతీ నిధుల మళ్లింపుపై కూడా మాట్లాడారు. గ్రామాలకు చేరాల్సిన నిధులు సర్పంచులకు అందించకుండా ఇతరుల పనులకు ఉపయోగించడం తన దృష్టికి వచ్చిందని పవన్ చెప్పేవారు. కాబట్టి ఇప్పుడు ఓ బాధ్యతగల మంత్రిగా ఈ అంశంపై ఫోకస్ చేశారు పవన్. రివ్యూ మీటింగ్లో దీనిపై కూడా చాలా సేపు మాట్లాడినట్టు తెలుస్తుంది. తన దృష్టికి వచ్చిన పంచాయతీ నిధుల మళ్లింపులపై సుదీర్ఘంగా సమావేశంలో చర్చించారు. అసలు గ్రామ పంచాయతీల నిర్వహణలో సర్పంచులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి? వాటి పరిష్కారానికి మనం తీసుకోవాల్సిన చర్యలేంటి అనే దానిపై చర్చించారు. దివ్యాంగులకు ఉపాధి పనులు ఎలా కల్పిస్తారు? సోషల్ ఆడిట్ అంటే ఏమిటి? దాని పనితీరు ఏ విధంగా ఉంది? ఎంత రికవరీ చేశారు? ఇలాంటి విషయాల గురించి పవన్ కళ్యాణ్ ఆడిట్ను డైరెక్ట్గా అడిగి తెలుసుకున్నారు. పంట కుంటలు, అమృత్ సరోవర్, జలకళల బోర్లు, వాటర్ షెడ్ నిర్మాణాలు ఇలా అనేక ప్రాజెక్టుల గురించి పవన్ ఆరా తీశారు. కాబట్టి పవన్కు తాను మంత్రిగా చేయాల్సిన పనులేంటి? తీసుకోవాల్సిన నిర్ణయాలేంటి అనే దానిపై క్లారిటీ ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఇతర అంశాల్లో జోక్యం చేసుకోకుండా తనకు ఇచ్చిన శాఖలపైనే పవన్ ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఓ స్టూడెంట్లా పాలనా విధానాన్ని నేర్చుకుంటూనే ఓ రూలర్లా ముందుచూపుతో నడుస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.